ప్రియమైన కుటుంబ సభ్యులారా, ప్రియమైన ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, పిల్లలు మరియు యువతరా, నేను అపొస్తలుడైన పి. జయకుమారన్, ఈ రోజు ఆగస్టు పదిహేనవ రోజు, ఈ రోజు స్వాతంత్ర్య. ప్రియమైన కుటుంబ సభ్యులారా, ప్రియమైన ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, పిల్లలు మరియు యువతరా, నేను అపొస్తలుడైన ఎన్. ప్రేమ్‌రాజు, ఈ రోజు ఆగస్టు పదిహేనవ రోజు. ఈ రోజు స్వాతంత్ర్య దినోత్సవం కోసం ప్రార్థించండి. గౌరవనీయులైన ప్రిన్సిపాల్ సర్, ఉపాధ్యాయులు మరియు నా ప్రియమైన మిత్రులారా. ఈ రోజు మనమందరం మన గొప్ప దేశమైన భారతదేశం యొక్క స్వాతంత్ర్య దినోత్సవ శుభ సందర్భాన్ని జరుపుకోవడానికి ఇక్కడ సమావేశమయ్యాము. దేశానికి డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. దేశం మొత్తం స్వాతంత్ర్య వార్షికోత్సవ వేడుకల్లో మునిగిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున, మన దేశం రెండు వందలు సంవత్సరాల బ్రిటిష్ బానిసత్వం నుండి విముక్తి పొందింది. ఈ రోజును దేశంలో జాతీయ పండుగగా జరుపుకోవడం ప్రారంభమైంది. ఈ సందర్భంగా, అన్ని పాఠశాలలు, కార్యాలయాలు, కర్మాగారాలు, సంస్థలలో సెలవు ఉంటుంది. మిత్రులారా, మనం స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకునేటప్పుడు, వాస్తవానికి మనం గొప్ప ప్రజాస్వామ్య పౌరులుగా కూడా జరుపుకుంటాము. మనలో ప్రతి ఒక్కరికి భిన్నమైన గుర్తింపు ఉంటుంది. కులం, మతం, భాష మరియు ప్రాంతం కాకుండా, మన పని రంగానికి సంబంధించిన గుర్తింపు కూడా ఉంది. కానీ అన్నింటికంటే ముఖ్యంగా, మనందరికీ ఒక సాధారణ గుర్తింపు ఉంది, అది భారతీయ పౌరుడిగా ఉండటం. ఈ గుర్తింపు అన్ని ఇతర గుర్తింపుల కంటే గొప్పది. మనమందరం ఈ గొప్ప దేశ పౌరులమే. మనందరికీ సమాన అవకాశాలు మరియు హక్కులు ఉన్నాయి మరియు మన విధులు కూడా సమానమే. మొదటి బైబిల్ వచనం గురించి మాట్లాడండి. సెయింట్ కొరింథీయులు రెండో అక్షరం అధ్యాయం ఏడో వచనం తొమ్మిదో వచనం, ఇప్పుడు నేను సంతోషిస్తున్నాను, మీరు బాధపడ్డారని కాదు, మీరు పశ్చాత్తాపపడినందుకు బాధపడ్డారని.
ఎందుకంటే మీరు దేవుని ప్రకారం బాధపడ్డారు, తద్వారా మా తరపున మీకు ఏ విధంగానూ హాని జరగదు. ప్రార్థన. ఓ ప్రభూ, మా జీవితాల్లో దుఃఖాలు లేదా కష్టాలు వచ్చినప్పుడు, వాటి నుండి పారిపోకుండా, వాటి నుండి నేర్చుకుని మీ వద్దకు రావడానికి మాకు సహాయం చేయమని మేము ప్రార్థిస్తున్నాము. దేవుని ప్రకారం పశ్చాత్తాపపడి మీ చిత్త మార్గంలో నడిచే హృదయాన్ని మాకు ఇవ్వండి. ఆమెన్. రెండవ బైబిల్ వచనం మాట్లాడబడింది. మొదటి చరిత్ర నిర్మాణం పదహారో అధ్యాయం పదకొండు మరియు పన్నెండో వచనం మాట్లాడబడింది. ప్రభువును మరియు ఆయన శక్తిని వెతకండి, ఆయన ముఖాన్ని నిరంతరం వెతకండి. ఆయన చేసిన అద్భుత కార్యములను జ్ఞాపకము చేసికొనుము, ఆయన అద్భుత కార్యములను మరియు ఆయన ముఖ తీర్పులను జ్ఞాపకము చేసికొనుము. ప్రార్థన. ఓ సర్వశక్తిమంతుడైన దేవా, మేము నిన్ను మరియు నీ శక్తిని నిరంతరం వెదకమని ప్రార్థించుచున్నాము. నీ అద్భుతమైన కార్యములను, ముఖ్యంగా మా దేశమునకు నీవు చేసిన మేలును ఎన్నటికీ మరచిపోకుండునట్లు మాకు సహాయము చేయుము. నిన్ను ఎల్లప్పుడూ వెదకు జనముగా ఉండుటకు మాకు సహాయము చేయుము. ఆమెన్. మూడవ బైబిల్ వచనము మాట్లాడినది. జెఫన్యా అధ్యాయము మూడు వచనము పదిహేడు వచనము మాట్లాడినది. నీ దేవుడైన యెహోవా నీ మధ్య బలవంతుడు, ఆయన రక్షిస్తాడు. ఆయన నిన్ను బట్టి బహుగా ఆనందించును, ఆయన తన ప్రేమయందు ఓదార్పునిస్తాడు, మరియు కీర్తనలతో నిన్ను బట్టి ఆనందించును. ప్రార్థన. ఓ ప్రభూ, నీవు బలవంతుడైన దేవుడవు అయినప్పటికీ, నీవు మమ్మును ప్రేమిస్తున్నావని మరియు మాపై ఆనందిస్తున్నావని తెలుసుకోవడం మా హృదయాలను నింపుతుంది. ఈ స్వాతంత్ర్య దినోత్సవం నాడు, నీవు మా దేశంలో పని చేయుమని మరియు మాకు నీ శాంతి మరియు ఆనందాన్ని ఇవ్వమని మేము ప్రార్థిస్తున్నాము. మా దేశాన్ని మాపై సంతోషించేలా చేయుము. ఆమెన్. చివరి బైబిల్ వచనాన్ని పఠించండి. కీర్తన నూట నలభై ఏడు వచనము మూడు, ఆయన విరిగిన హృదయముగల వారిని స్వస్థపరచును మరియు వారి గాయాలను కట్టును. ప్రార్థన. ఓ స్వస్థపరిచే దేవా, దుఃఖంలో లేదా నిరాశలో ఉన్న మన దేశంలోని ప్రజలందరి విరిగిన హృదయాలను మరియు గాయాలను మీరు స్వస్థపరచాలని మేము ప్రార్థిస్తున్నాము. మన దేశంలోని ప్రతి మూలకు మీ స్వస్థత మరియు శాంతిని పంపండి. తద్వారా మనం కలిసి బలమైన మరియు ఆరోగ్యకరమైన దేశంగా ఉండగలము. ఆమెన్. మనం ప్రార్థిద్దాం. ఓ తల్లి మేరీ, ఓ సెయింట్ మోనికా, ఓ సెయింట్ అగస్టీన్, ఓ జాతి తండ్రి మహాత్మా గాంధీ, ఓ లార్డ్ రవీంద్రనాథ్ ఠాగూర్.
ఓ పోప్ లియో పద్నాలుగు, ఓ కార్డినల్ ఆంథోనీ పూల, ఈ రోజు ఆగస్టు, ఇది రెండువేల ఇరవై ఐదు సంవత్సరం ఎనిమిదవ నెల. పూర్తి ప్రార్థన ఈ క్రింది విధంగా ఉంది. కృపతో నిండిన మేరీ, ప్రభువు మీతో ఉన్నాడు. స్త్రీలలో మీరు ధన్యులు మరియు మీ గర్భ ఫలం యేసు ధన్యులు. పవిత్ర మేరీ, దేవుని తల్లి, పాపులమైన మా కొరకు ఇప్పుడు మరియు మా మరణ సమయంలో ప్రార్థించండి. ఆమెన్. ఆమెన్.